నమస్తే, N S B న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. రాష్ట్ర మంత్రి నారా లోకేష్ నెల్లూరు పర్యటనలో భాగంగా ఒంగోలు మీదుగా టంగుటూరు టోల్ ప్లాజా వద్ద ఆగి తెలుగుదేశం పార్టీ శ్రేణులను పలకరించి వారితో మాట్లాడారు. ఈ నేపథ్యంలో లోకేష్ను చూసేందుకు ఉలవపాడు మండలం అలగాయపాలెం గ్రామానికి చెందిన పలువురు లోకేష్ను కలిసి పలకరించారు. ఈ సందర్భంగా వారు ప్రయాణిస్తున్న ఆటో పెట్రోల్ కొట్టించుకొని తిరిగి రోడ్డు మీదకు వచ్చే క్రమంలో ఒక కారు బలంగా వారిని ఢీకొట్టడంతో దాదాపు పన్నెండు మందికి తీవ్ర గాయాలయ్యాయి. వారిలో పదకొండు మంది మహిళలు ఉన్నారు, ఒక ఆటో డ్రైవర్. రిమ్స్లో చికిత్స పొందుతున్న వీరిని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పరామర్శించి వారికి పూర్తి స్థాయి వైద్యం అందజేసేందుకు కృషి చేస్తామని, వారికి అన్ని విధాలా అండగా ఉంటామని వారు హామీ ఇచ్చారు.
స్టిచ్ అంటే ప్యాచర్స్ అయినాయి. వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా మా వాళ్ళు అందరూ అక్కడే ఉన్నారు. వాళ్ళని తీసుకుని రిమ్స్లో తీసుకురావడం జరిగింది. తప్పకుండా వాళ్ళందరికీ కూడా శస్త్రచికిత్స కంప్లీట్ అయిన దాకా మేము దగ్గరుండి ఏ చిన్న ఇబ్బంది కూడా లేకుండా వాళ్ళని మళ్ళా కరేడు గ్రామానికి తీసుకొచ్చే వరకు మేము అందరం కూడా మా పార్టీ కుటుంబ సభ్యులందరూ, మా పార్టీ నాయకులందరం కూడా వాళ్ళని జాగ్రత్తగా ఏదైతే వాళ్ళకి కావాల్సిన చేయించాల్సిన వైద్యం అన్నీ కూడా మేము దగ్గరుండి చూసుకొని వాళ్ళన్నీ కూడా చిన్న చిన్న కుటుంబాలలో ఎస్సీ సోదరిమణులు తప్పకుండా వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి ఇది ఒక బ్యాడ్ ఇన్సిడెంట్. చిన్న అంత బ్రహ్మాండం కార్యక్రమం అంతా అయిపోయి ఆయన వెళ్ళిపోవడం కూడా జరిగింది. వాళ్ళు రిటర్న్ పోయేటప్పుడు ఈ కార్యక్రమం ఇది ఇన్సిడెంట్ జరిగింది. బాధాకరం. తప్పకుండా వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తానని ఈ సందర్భంగా.
సీరియస్ ఎవరికైనా ఉందా సార్?
ఏ ప్రాబ్లం లేదు. చిన్న చిన్న దెబ్బలు, అది ఫ్రాక్చర్స్ అయినాయి ఒకరికి.
కారుకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఎవరైనా?
అదంటే మన కాన్స్టిట్యున్సీ వాళ్ళు కాదు, బయట కాన్స్టిట్యున్సీ. అది ఇంకా పోలీసు వాళ్ళని కనుక్కోవాలి, ఎవరనేది కూడా తీసుకొని వచ్చేస్తాం.
లోకేష్ ప్రోగ్రాంకి పోయేటప్పుడే తరలిచ్చేటప్పుడే జరిగింది అన్నారు.
పో అన్ని అబద్ధాలు. ఆల్రెడీ కార్యక్రమం అయిపోయింది, రిటర్న్ పోయేటప్పుడు జరిగింది.